మత్తులో డాక్టర్లు, ప్రజల ప్రాణాలతో ఆటలు, డ్రగ్స్కు బానిసలవుతున్న వైద్యులు, రోజు రోజుకు పెరుగుతున్న సంఖ్య, ఏడాదిలో ఇరవై మందికి పైగా దొరికిన వైనం. డాక్టర్లు డ్రగ్స్ బానిసలు అవుతున్నారు. డ్రగ్స్ల బానిసలైన వాళ్ళని బయటపడేసేందుకు డాక్టర్లు కష్టపడాలి, కానీ అదే డాక్టర్లు డ్రగ్స్కు బానిసలైతే వాళ్ళని కాపాడేది ఎవరు? పట్టుబడుతున్న వారిలో ఎక్కువగా కార్పొరేట్ డాక్టర్లే. యాజమాన్యాల ఒత్తిడి తట్టుకోలేకపోతున్నారా, లేక అధిక సంపాదనతో అలవాటుగా మార్చుకుంటున్నారా? మంది ప్రాణాలంటే లెక్క లేదా? యాజమాన్యాల ఒత్తిడికి డ్రగ్స్ తీసుకుంటున్నారా, లేక అధిక సంపాదన కోసం ఎక్కువసేపు కష్టపడాలని డ్రగ్స్ తీసుకుంటున్నారా అని ఆలోచిస్తున్నారు. వాస్తవానికి కొంతమంది చెప్తున్నారు ఏంటంటే, డ్రగ్స్ తీసుకుంటే ఒక బ్రెయిన్ టెన్ పర్సెంట్ పది రెట్లు ఎక్కువ పనిచేస్తుందట. ఏది అప్పటి వరకు దాని మత్తు ఎంతసేపు అయితే ఉంటుందో అంతసేపు అని చెప్తున్నారు. కానీ మరి డ్రగ్స్ తీసుకునే మరి మన రాజకీయ నాయకులు ఎవరికైనా అలవాటు ఉంటే వాళ్ళు దాని గురించి క్లియర్గా చెప్తే బాగుంటుంది. డ్రగ్స్ తీసుకుంటే ఎట్లా ఉంటుంది? ఇప్పుడు కొంతమంది రాజకీయ నాయకులు కూడా తీసుకుంటారని తెలుసు. అయితే వాళ్ళు తీసుకొనే ఓన్లీ ప్రెస్ మీట్లకు వస్తారన్న విషయం కూడా తెలుసు. సరే, అది తీసుకున్నప్పుడు ఎట్లా ఉంటుంది, ఆ బాడీలో ఆ మూమెంట్స్ ఎట్లా ఉంటాయి, ఏంది అనేది ఒకసారి ఆ రాజకీయ నాయకుడు ప్రెస్ మీట్ పెట్టి డ్రగ్స్ తీసుకుంటే ఈ విధంగా ఉంటుంది, అట్లా ఉంటుంది అని జర చెప్తే జనాలకు అర్థమవుతుంది. ఒకవేళ నీ మీద కూడా ఆరోపణలు ఉంటే అవి కూడా క్లియర్ అవుతాయి కదా. దాని గురించి తెలియదు. ఏదో స్ట్రిప్స్ ఉంటాయంట, నాలుగే కింద పెట్టుకుంటారంట. కొత్త రకం డ్రగ్స్ వాడుతున్నారు. చాక్లెట్లు, ఇంజెక్షన్లు అవన్నీ పోయినాయి. ఓన్లీ ఇప్పుడు స్ట్రిప్స్ లాగా వస్తాయంట, జస్ట్ నాలుగే కింద పెట్టేసుకుంటారు, సెట్టు. ఎందుకు డ్రగ్స్కి ఎక్కువ అలవాటు పడతారు? మరి లిక్కర్ తాగొచ్చు కదా, మందు తాగొచ్చు కదా, విస్కీ, బ్రాండీ ఇవన్నీ ఉంటాయి కదా, అవి తాగొచ్చు కదా అంటే, అవి తాగాలంటే కూర్చోవాలి, గ్లాసు నీళ్లు దా తింటందుకు అందులో కోటి ఆ ప్లేట్లు చుట్టు పెట్టుకొని ఉత్త కూర్చోవద్దుగా, ఒక్కడు కూర్చుంటే టైంపాస్ కాదు కదా. దాంతోపాటు ఇంకొక ఓ ఇద్దరు ముగ్గురు వేసుకొని పెద్ద ఖర్చు, దాంతోపాటు టైం చాలా వేస్ట్ అవుతుంది. డ్రగ్స్ అనుకో, స్ట్రిప్ ఊడబీకాలి, నాలుగు కింద పెట్టుకోవాలి, కథం సెట్ వెళ్ళిపోతుండాలి. ఎంతో టైం సేవ్ అవుతుంది. నలుగురిని కలిసి కూర్చోబెట్టుకొని టైం వేస్ట్ చేసేది కూడా ఉండదు. కాబట్టి దానికోసం కూడా డ్రగ్స్ బాగా యూజ్ చేస్తున్నారు. అది యూజ్ చేయడం వల్ల ప్రభుత్వానికి నష్టం జరుగుతుంది. ప్లస్ దానికి అలవాటు అయితే ఆ మనిషి ఏదైనా చేయొచ్చు, విచక్షణ కోల్పోవచ్చు డోస్ ఎక్కువైతే. అందుకనే ప్రభుత్వం వాటిని బ్యాన్ చేసింది. అధిక డోసు, మోతాదుకు మించి దాని డోసు తీసుకున్నప్పుడు వాళ్ళు ఏమైనా చేయొచ్చు, మర్డర్లు చేయొచ్చు, ఇంకేదైనా వగైరా వగైరా నేరాలు చేయొచ్చు. కాబట్టి ప్రభుత్వం దాన్ని నిషేధించింది. కాబట్టి మన రాజకీయ నాయకులు దాని గురించి చెప్తే బాగుంటుంది. కానీ ఈ డాక్టర్లు మరి ఎందుకు ఇట్లా బానిసలు అవుతున్నారు? పబ్బుల్లో డ్రగ్స్ గబ్బు. మేజర్గా పబ్బులలో డ్రగ్స్ ఎక్కువ అమ్ముతుంటారన్న విషయం కూడా తెలుసు. ఎందుకంటే ఇప్పుడు అది దాంట్లోకి పోయే వాళ్ళకి తెలుస్తుంది. గుట్టంతా బయటపెట్టిన ఈగల్ టీం ప్రధాన సూత్రధారి అరెస్ట్, పలు పబ్బుల యాజమానులపై కేసులు, నైజీరియన్లే సప్లయర్లు. ఇప్పుడు అసలు సప్లయర్లు నైజీరియన్లు. నైజీరియన్లనే పట్టుకుంటే ఫస్ట్ అసలు ఎక్కడి నుంచి వస్తుంది? నైజీరియన్ల దగ్గర నుంచి వస్తుంది. కాబట్టి వాళ్ళనే పట్టుకుంటే మెయిన్ అన్నీ అయిపోతాయి కదా. ఎందుకు మళ్ళా వాళ్ళని వదులుడెందుకు, మళ్ళీ ఈ రకంగా దాడులు ఎందుకు? కాబట్టి వాళ్ళని పట్టుకొని క్లోజ్ చేయాలి. ఇది ఇప్పటి నుంచి కాదు, ఇది ఈ సంస్కృతి విచ్చలవిడితనం ఎప్పుడైందంటే తెలంగాణ వచ్చినప్పుడు ఈ ఈ డ్రగ్స్కు లైసెన్స్ వచ్చినట్టు అయింది ఈ డ్రగ్స్ అమ్ముకునేటోళ్ళకు. తెలంగాణ వచ్చినాక విచ్చలవిడిగా అప్పుడు దాడులు లేవు, ఏం లేవు డ్రగ్స్ మీద. దొరికిర్రు చాలామంది సినీ తారలు, కొంతమంది దొరికిర్రు, ఆరోపణలు వచ్చినాయి. ఆ డ్రగ్స్ కేసే లేదు అది. ఆ పది సంవత్సరాల కాలంలో డ్రగ్స్కు ఒక లైసెన్స్ వచ్చినట్టుగా వాడేసారు. కేసులు ఎక్కడ పోయినాయి మరి? ఎంతోమంది నువ్వు పెద్ద పెద్ద న్యూస్ పేపర్లలో అన్నీ వచ్చినాయి. ఆ కేసు ఇప్పుడు బయటికి తీయాలి మరి. ముఖ్యమంత్రి గారు, ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు ఆ కేసు బయటికి తీర్రి. పాతది ఏదైతే డ్రగ్స్ కేసు ఉన్నదో దాన్ని బయటికి తీయండి. తీస్తే దాన్ని తీగ పట్టుకొని లాగితే డొంక కలుగుతుంది. దాంట్లో ఒక ప్రధాన రాజకీయ నాయకులు కూడా బయటపడతారు. మాకున్న ఇన్ఫర్మేషన్ ఏంటంటే ప్రతి శనివారం కొంతమంది ఒక ఇద్దరు హీరోలతో కలిసి ఒక రాజకీయ నాయకుడు కూర్చుంటాడంట. శనివారం అని కాదు, ప్రతిరోజు సాయంత్రం ఫ్రీ కాగానే ఆ హీరోలతో కలిసి కూర్చొని డ్రగ్స్ సేవిస్తాడట. ఆ హీరోలలో పేర్లు మేము చెప్పము, ఎందుకంటే ఎవిడెన్స్ ఉందా, ఆధారాలు ఉన్నాయా అంటారు. కాకపోతే ఏంటంటే అక్కడ ఆ కార్నర్లో ఒక షాప్ ఉంటుంది వాళ్ళ ఇళ్ళలోకి పోయే దగ్గర. ఎందుకో ఒకరోజు ఆ షాప్ దగ్గర ఆగినప్పుడు చెప్తున్నారంట, పోతారు ముగ్గురు కలిసి ఒక దగ్గర కూర్చుంటారు, ఈ రకంగా చేస్తారని చెప్తున్నారు. అట్లాంటి వాళ్ళే ఇప్పుడు ప్రజలను ఎవరినైతే ఆదర్శంగా తీసుకుంటారో వాళ్ళే డ్రగ్స్ తీసుకొని వాళ్ళే విస్కీలకు యాడ్స్ ఇవ్వడము, వాళ్ళే గుట్కాలకు యాడ్స్ ఇవ్వడము, ఇటువంటివి కూడా నిషేధించాలి. ప్రభుత్వం వాళ్ళపైన కూడా చర్యలు తీసుకోరు. మంచికి మీరు యాడ్స్ చేయండి, చెడు వాటికి యాడ్స్ ఎట్లేదు. ఇప్పుడు ఏంది, మద్యం ఆరోగ్యానికి హానికరం ఉంటుంది, దానికి మళ్ళీ యాడ్ ఎందుకు చేయడం ఒక హీరో? ఇట్లాంటివి కూడా ఉంటాయి, అవి కూడా చేయొద్దు. కాబట్టి ఈ డ్రగ్స్కి బానిసలవుతున్న డాక్టర్లని ఏం చేయాలంటే వెంటనే ఉద్యోగాల నుంచి విముక్తి కల్పించి వాళ్ళని ఒక కౌన్సిలింగ్ ఇప్పించి కొద్ది రోజులు ఈ వీళ్ళకి ఏదన్నా కౌన్సిలింగ్ ఇచ్చే దిశగా ఒక ఒక మూడు నెలలు వాళ్ళని ఎక్కడన్నా ఒక దగ్గర పెట్టి ఈ డ్రగ్స్ లేకుండా చేసి బయటికి తీసుకొని వస్తే వీళ్ళు కొంతమంది ప్రజల ప్రాణాలు కాపాడతారు. కానీ వీళ్ళు డ్రగ్స్ తీసుకుంటా ప్రజల ప్రాణాలను కాపాడాలంటే ఏదైనా వీళ్ళకి లైట్ అనిపిస్తుంది. అప్పుడు డ్రగ్స్ తీసుకున్నప్పుడు ఎంత పెద్ద కేసు వచ్చినా ఆ ఏముందిలే అని అంటారు. ఆ ప్రాణం పోయినా కానీ ఆ పెద్ద లైట్ తీసుకుంటారు. మేము చేయాలని చేసినాం, మేమేమైనా కావాలని చేసినామా? మాకు ఆయనను చంపాలని ఉంటుందా? మా ఆయన శత్రువు కాదు కదా. జరుగుతుందమ్మా ఆపరేషన్, ప్రతిదీ హండ్రెడ్ పర్సెంట్ సక్సెస్ రేట్ చెప్పలేం కదా. ఏమైనా జరగవచ్చు, ఆయన టెన్షన్ పడవచ్చు, స్ట్రోక్ రావచ్చు, ఏదైనా రావచ్చు అంటారు. కాక దానికంటే ముందు వీళ్ళు కరెక్ట్గా ఉండాలి కదా. ఇలాంటి డ్రగ్స్కు బానిసలు అయితే వీళ్ళు ఏం చేయగలుగుతారు, వీళ్ళు ఏం చేయలేరు కదా. కాబట్టి ఇటువంటి వాళ్ళ మీద ఫస్ట్ ఎవరెవరైతే ఉన్నారో వీళ్ళు అనుమానం ఉందో వాళ్ళందరూ బ్లడ్ శాంపిల్స్ తీసుకొని ల్యాబ్కు పంపించి ఎవరెవరైతే డ్రగ్స్ తీసుకుంటున్నట్టు తేలితే వాళ్ళని విధుల నుంచి తొలగించి కొద్ది రోజులు తర్వాత వాళ్ళ ప్రవర్తన సక్రమంగా ఉంటే మళ్ళీ విధులకు తీసుకోవాలి. అంటే ప్రైవేట్ కార్పొరేట్ హాస్పిటల్ ఉంటారు కాబట్టి వాళ్ళకి ఏదైతే సర్టిఫికేట్ ఉంటుందో దాన్ని కొద్ది రోజులు మెడికల్ కౌన్సిల్ ఆఫ్ ఇండియా వాటిని రద్దు చేయడమా లేకుంటే తాత్కాలికంగా నిలిపివేయడమా ఏదో ఒకటి చేయాలి. ఎందుకంటే ఇట్లా డ్రగ్స్ తీసుకొని వీళ్ళు ట్రీట్మెంట్ చేయడం వల్ల ప్రజలకు నష్టం జరుగుతుంది. ఎట్లా అంటే ఇప్పుడు ఇంతకుముందు చెప్పినాం కదా, ఎక్సైజ్ శాఖ నిద్రపోతుంది కళ్ళు కంపంలో కల్తీ కళ్ళని తాగి చాలా మంది చనిపోయారని. అట్లనే ఇప్పుడు ఇదంతా తెలిసినాక కూడా మనం పట్టించుకోలేదనుకో, వీళ్ళు అట్లనే వైద్యం చేస్తే ప్రజల ప్రాణాలు కూడా పోతాయి, సేమ్ లైక్ అట్లా. కాబట్టి దీని మీద ప్రభుత్వం కూడా దృష్టి పెట్టాలి.